Hello friends, welcome back to viewer's tho na prayanam. నేను మీ మమత. ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్న టాపిక్ మనీ సేవ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల ఈ మెసేజ్ చాలామందికి అందుతుంది. అయితే మనీ సేవింగ్ గురించి మాట్లాడుకుందాం అనేసి అని అనుకున్నాం కదా. ఈ మనీ సేవింగ్ అనేది ఒకటవ తేదీ నుంచి ముప్పై లేదా ముప్పై ఒకటవ తేదీ వరకు ఒక హుండీలో దమ్ జమ పెట్టుకోవాలి. అంటే ఒకటవ తేదీన ఒక్క రూపాయి, రెండవ తేదీన రెండు రూపాయలు, పదవ తేదీన పది రూపాయలు, అలాగే పద్దెనిమిదవ తేదీన పద్దెనిమిది రూపాయలు, ముప్పైవ తేదీన ముప్పై రూపాయలు, ముక ముప్పై ఒకటవ తేదీన ముప్పై ఒక్క రూపాయి. ఇలా ఒక్క పర్సను సేవ్ చేస్తే ఆన్ అన్ యావరేజ్గా ఎవ్రీ మంత్ ఫైవ్ హండ్రెడ్ వరకు జమ పెట్టుకోవచ్చు. ఇందాక చూపించిన కదా, ఆ హుండీలో మేము జమ పెడతామండి. ఆ హుండీకి కేవలం టెన్ రూపీసే అనమాట. ఇలా ఇంట్లో త్రీ మెంబర్స్ కానీ సేవ్ చేస్తే మనం every month fifteen hundred to two thousand వరకు సేవ్ చేయొచ్చు. థౌజండ్ ఎందుకు అంటున్నా అంటే మనం పిల్లలకి పాకెట్ మనీ ఇస్తాము, మన దగ్గర ఏమైనా చేంజ్ ఉన్నా కానీ మనం వేస్తాం కాబట్టి fifteen hundred to two thousand వరకు సేవ్ చేయొచ్చు. పిల్లల టాపిక్ వచ్చిందంటే ఇది పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఫాలో అవుతారండి. ఎందుకంటే డే నెంబర్ని బట్టి మనీ మనం హుండీలో జమ పెట్టాలి కాబట్టి, డే నెంబర్ని బట్టి కాబట్టి పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఫాలో అవుతారు. మా పెద్ద బాబు అయితే, మమ్మీ ఈరోజు సెవెంత్ డేట్ కదా, సెవెన్ రూపీస్ నేను హుండీలో వేస్తా అనేసి అని నాకు గుర్తుకున్నా లేకపోయినా వాడే అడిగి మరీ వేస్తాడు. కాబట్టి పిల్లలకి చాలా నచ్చుతుంది, చాలా ఇంట్రెస్ట్గా ఫాలో అవుతారు దీన్ని. ఇలా ఎవ్రీ మంత్ ఇంట్లో ఒక త్రీ మెంబర్స్ సేవ్ చేస్తే ఇయర్లీ ట్వంటీ థౌజండ్ వరకు మనం సేవ్ చేయొచ్చండి. ట్వంటీ థౌజండ్ మనము ఇయర్లీ వన్స్ ఏదైనా ట్రిప్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అలా ఉండి అట్లాంటి ఉండి అనమాట. అది ఓన్లీ టెన్ రూపీస్ అండి. మనము ఎవ్రీ మంత్ దాన్ని బ్రేక్ చేసి ఆ డబ్బులని పోస్ట్ ఆఫీస్లో కూడా మనం ఎవ్రీ మంత్ జమ పెట్టుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీమ్ అనేసి అని ఉందన్నమాట. ఇగో ఇదేమో మా చిన్న బాబుది, ఇంతకుముందు చూపించింది మా పెద్ద బాబుది. ఇట్లా ఈ డబ్బాలలో మేము జమ పెడతామన్నమాట. టెన్ రూపీసే కాబట్టి ఎవ్రీ మంత్ బ్రేక్ చేస్తాము. ఆ డబ్బులని మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీమ్లో ఎవ్రీ మంత్ కట్టుకోవచ్చు. ఆర్డీ స్కీమ్ పోస్ట్ ఆఫీస్లో అయితే ఫైవ్ ఇయర్స్ కంపల్సరీ ఉంటుంది అనుకుంటా అండి. దానికి ఇంట్రెస్ట్ కూడా yearly six point seventy per seventy పైసా వస్తుంది. Every month fifteen hundred two thousand మనం జమ పెడతాం కాబట్టి మనము జమ పెట్టిన డబ్బులు ఎక్కువైతుంటే మనకి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువనే వస్తుంది ఆ డబ్బుల పైన. ఈ ఆర్డీ స్కీమ్ కాకుండా ఇది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఇది చాలా లాంగ్ టైం కాబట్టి మనము ఈ డబ్బులు ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్కి ఇంకా కొన్ని డబ్బులు యాడ్ చేసి మనం చిట్స్ కూడా వేయొచ్చండి. అవి ఒకేసారి లిఫ్ట్ చేసి మన పిల్లల పేరు పైన బ్యాంక్లో అయితే two years fixed deposit scheme ఉందనుకుంటా, అట్లా ఫిక్స్డ్ డిపాజిట్లో సేవ్ చేయొచ్చు. మన పిల్లలకి ఫ్యూచర్లో దేనికైనా ఉపయోగపడతాయి ఆ డబ్బులు. లేకపోతే మనకి ఎమర్జెన్సీకి డబ్బులు కావాలన్నా ఈ డబ్బులు ఉపయోగపడతాయి కదండి. డబ్బులు ఇంట్లో ఉంటే మనకి ధైర్యం ఉంటుంది కదా. ఇవన్నిటికంటే ముందు కూడా మనం ఇది ఎందుకు ఫాలో అవ్వాలి అంటే, మన పెద్దవాళ్ళు మనకి మనీ సేవింగ్ గురించి నేర్పించినట్టు మన పిల్లలకు కూడా నేర్పించాలంటే ఈ ఈ పద్ధతి చాలా బాగుందన్నమాట. నేను ఒక చోట చదివినా అండి, కాబట్టి మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనేసి అని చెప్తున్నా. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా ఫాలో అవుతారు. తప్పకుండా పిల్లలతోని ఇది ఫాలో చేపియండి. ఇలా చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళకి మనీ వాల్యూ, వస్తువులను జాగ్రత్తగా పెట్టుకునే దాని గురించి తెలుస్తుందండి. మనం మొత్తానికి ఏం చేసినా మన పిల్లల గురించే కాబట్టి మనీ సేవింగ్ మన పిల్లలకి నేర్పిద్దాం. అది మనకి మంచిది, మన పిల్లలకి కూడా చాలా మంచిది. ఇదిగో నేను ఒక హుండీ చూపిస్తున్నా. ఇది ఆల్రెడీ మా పెద్ద బాబు దీంట్లో జమ పెట్టిండు. మేము దీన్ని ఓపెన్ కూడా చేసేసినాం. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చినాయండి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి వాడు జమ పెట్టినాడు. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చినాయి. ఈ పద్ధతిలో కాదండి, మా ఎవరైనా రిలేటివ్స్ ఇచ్చిన డబ్బులు, మేము ఇచ్చిన పాకెట్ మనీ అట్లా వేసి వాడు దీంట్లో త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ జమ పెట్టినాడు. ఈ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇంకా కొన్ని డబ్బులు యాడ్ చేసి వాడికి మేము సైకిల్ కొనిచ్చినామండి. ఇట్లా చేయడం వల్ల మనకి కొంచెం బర్డెన్ తగ్గింది కదా. ఇట్లా సేవ్ చేసుకుంటే ఏదో ఒక టైంలో దేనికో ఒక దానికి డబ్బులు అనేవి ఉపయోగపడతాయండి. పిల్లలందరితోని తప్పకుండా ఫాలో చేయించండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని భావిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends.